పొదలకూరు పీఏసీఎస్ చైర్మన్ గా తలచీరు మస్తాన్ బాబు పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవం అట్టహాసంగా సాగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఏపీ కనీస వేతన బోర్డు సలహా కమిటీ చైర్మన్ పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డిలు పాల్గొన్నారు. వీరి సమక్షంలో మస్తాన్ బాబు పొదలకూరు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షులుగా పదవీ ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. అలాగే కోడూరు పెంచల్ భాస్కర్ రెడ్డి, గంటా మల్లికార్జున్ యాదవ్లు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు విచ్చేసిన ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి పొదలకూరు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కార్యకర్తలు భారీ గజమాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ నూతనంగా సొసైటీ చైర్మన్, డైరెక్టర్లుగా బాధ్యతలు చేపట్టిన మస్తాన్ బాబు, పెంచల్ భాస్కర్ రెడ్డి, మల్లికార్జున్లు రైతులతో సఖ్యతగా ఉంటూ వారి అభ్యున్నతి కోసం బాధ్యతగా పాటుపడాలని సూచించారు.
విద్యాబలం దయబలం తదేవ లక్ష్మీపదేరం భద్రాన భద్రగుణాన శరాతు శతం సూత్ర.
One second. One second.
దయచేసి కలిసే శ్రీనివాసరెడ్డి గారిని.
డ్యాములో సోమశిలలో నీళ్లున్న తెలుగు గంగలో నాడు సోమశిల దక్షిణ కాలువ వదిలేస్తే, అదే విధంగా వదిలేస్తే పదిహేడు పద్దెనిమిది.
బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారు, బొద్దులూరు మల్లికార్జున నాయుడు గారు, పులిపాటి వెంకటరత్న నాయుడు గారు.
ఇంచుమించు ముప్పై కోట్లు. ఎవడబ్బా సొత్తు అంట. ఆ పక్కనుండే పది మంది రిటైర్డ్ ఉద్యోగులది. నీ నీ భార్యకి మీ అత్తగారు ఇచ్చారు అక్కడ ఆరున్నర ఎకరా, దానికి దక్షిణం నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు కబ్జా, దానికి తూర్పు పది ప్లాట్లు డిటిపిసి లేఅవుట్ వాళ్ళు డబ్బులు పెట్టి కొంటే, ఆ రిటైర్ అయిన డబ్బులు పెట్టి కొంటే దాన్ని కలిపేసుకున్నాం అర్ధరాత్రి జేసీబీ పెట్టి ఎమ్మెల్యేగా. వాళ్ళు వస్తే ఆ నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు వదిలించగలిగా. ఇది కూడా కలెక్టర్తో మాట్లాడితే, ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కలెక్టర్తో మాట్లాడితే కలెక్టర్ ఒక మాట అన్నాడు, సార్ ఈ హౌస్ సైట్స్ అన్ని పట్టాలు, ఆయన పట్టా కబ్జా చేశాడు, సివిల్ కేసు అవుద్ది, మీరు ఎస్సీలది చెప్తే మేము వదిలిపెట్టించాము అంటే కోర్టులో వాళ్ళు క్రిమినల్ కేసు పెట్టి సివిల్ కేసు వేశారు.
మొన్న ఆ పది మంది తరఫున రెండు నెలల క్రితం ఆ రవినాయుడు వచ్చాడు నా దగ్గరికి. అన్న ఎల్లుండి కోర్టులో వాయిదా ఉంది, ఆర్డీఓ సాక్ష్యం చెప్పాలా, ఉండింది చెప్పమంటే చాలు అని. ఇప్పుడు అమ్మాయి ఆర్డీఓ ఆర్డీఓకి ఫోన్ చేశా. ఫోన్ చేసి అమ్మా ఎల్లుండి ఆ కేసు ఉంది, కొంచెం గట్టిగా చూడమ్మా, ఉన్నాయన్నీ రికార్డ్స్ పెట్టమ్మా అన్న. సార్ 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 అన్న. అమ్మ అదే కేసు అమ్మా, వావులేటిపాడన్నా. సార్ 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 అన్న. విషయం చెప్పమ్మా అన్న. ఫైల్ కనపడటం లేదు సార్ అన్న. ఆర్డీఓ ఆఫీసులో ఫైల్ ఎత్తేసారు. అప్పుడు కోర్టులో ఫైల్ ఎత్తేసారు. పొదలకూరు మండలానికి, సర్వేపల్లి నియోజకవర్గానికి ఇన్ని సంచలనాత్మక
లుచ్చాగాడు, సోమిరెడ్డి ఒక లుచ్చాగాడు, వాళ్ళిద్దరు నా స్థాయి కాదు. వాడు కూడా వెధవా లోఫర్వాడు, రేపిస్ట్ ముండా కొడుకుడు, వాడు ఏందే మాట్లాడేది? వాడిది ఒక బ్రతుకు, వాడు బతుకుతున్నాడు. ఎందుకంటే సోమిరెడ్డి అనేటువంటి వాడు నేల టికెట్ కాడు, ఏమాత్రము విలువ లేనటువంటి వాడు. నీతి నిజాయితీగా ఖర్జూర నాయుడికి పుట్టుంటే చంద్రబాబు నాయుడు, నేను అడుగుతున్నా, నీతి నిజాయితీగా ఖర్జూర నాయుడుకి పుట్టినటువంటి వాడైతే చంద్రబాబు నాయుడు.
ఇంకా ఎన్ని.
అదేవిధంగా ప్రతి గ్రామంలో నేను చెప్తాను, నేను ఎందుకంటే ప్రతిరోజు నేను అనుభవించాను కాబట్టి ఎవరు బాధితులు నాకు అందరికీ తెలుసు. అంతమందిని మీరు ఇబ్బంది పెట్టారు. వాళ్ళ కుటుంబాలలో వాళ్ళ భార్య పిల్లల శాపం తగిలి నువ్వు ఆ కేసులన్నీ ఇరుక్కున్నావు, నువ్వు చేసినవన్నీ బయటికి తీసి ఇంకా నీకు చాలా నీ ఇంకా పాపాలు మీ గవర్నమెంట్ లాగా మన ఈ గవర్నమెంట్ ఉండుంటే నువ్వు అసలు నీ జీవితకాలం జైల్లోనే జరిపిపోయేది అనేది నేను తెలియజేసుకుంటున్నా. ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పొదలకూరు పోలీస్ స్టేషన్లో మీరు చూడండి, three not seven S C S T కేసులు మేము ప్రోత్సహించట్లే. నిజాయితీగా తప్పు జరిగితేనే ఏమన్నా కట్టమంటున్నాం తప్పితే తప్పు లేకుండా బెదిరించుట కోసం మేము ఇక్కడ మా నాయకుడు నేను ఏదైనా చెప్పే కానీ ఏం వస్తానే దానికి అంత అంత గ్రావిటీ ఉందా అని ఐదు తడవలు అడుగుతారు. లేదా అది ఒకటో బాగా ఇబ్బంది ఉండవా ఊరికే వాళ్ళు పెట్టింది మనం అనే స్వభావం, పక్కవాడు ఇబ్బంది పెట్టకూడదనే స్వభావం ఉన్నటువంటి చంద్రమోహన్ రెడ్డి నీకు ఎక్కడ పోలిక నేను అడుగుతున్నా. కాకపోతే నీకు నీతో నిన్ను నిన్ను నీతో మేమందరం కూడా ఆయన ఆయన మీతో పోటీ చేయాల్సిన పరిస్థితి. అంటే ఈ నియోజకవర్గంలో నీ నీ యొక్క మనస్తత్వానికి చంద్రమోహన్ రెడ్డి మనస్తత్వానికి ఎక్కడ పొంతనే ఉండదు. అక్కడ మేము ఉన్నటువంటి మాకు అందరికీ తెలుసు, మీ కాడ ఉన్నటువంటి మీ నాయకులకు కూడా తెలుసు ఇక్కడ ఉన్నటువంటిది ఏంది అక్కడ ఉండేది ఏంది అనేది. నీకు రాజకీయ జీవితం అదంతా దానికంతా కూడా మేమంతా ఉండి సహకరించడం మాకు ఎంతో సంతృప్తినిచ్చింది. ఉద్యమాలు చేయటంలో ఆయన కాడి నుంచే నేర్చుకుంటాం, నిబద్ధతగా ఉండటం, నిజాయితీగా ఉండటం కూడా ఆయన దగ్గర నుంచే మేము నేర్చుకో మా మా నాయ మన నాయకులందరూ నేర్చుకుంటున్నారని తెలియజేసుకుంటూ ఇక్కడ గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇటీవల ఆయన జైలు జీవితాన్ని గడిపి వచ్చి నిన్న మొన్న పేపర్లో కూడా యూరియా గురించి మాట్లాడుతున్నాడు. అసలు ఈయన వ్యవసాయ శాఖ మంత్రి గురించి ఒక విషయం మీకు అందరికీ మర్చిపోయి ఉంటారు, గుర్తు చేస్తున్నాను. నేదురుపల్లిలో ఆనాడు యూరియా లేదని సార్తో కూడా నేను వెళ్ళి రచ్చబండ మీద మీటింగ్ పెట్టాం. వాస్తవానికి వేల కట్టలో అక్కడ ఉందని చెప్తే మేము వెళ్ళి గోడ ఓపెన్ చేయమంటే లేదు, ఆయన బండారం బయట పెట్టామనే కక్షతో ఒక ప్లానెడ్గా నన్ను ఇబ్బంది పెడుతున్నారని నా మీద ఒక కేసులు పెట్టారు.